ఇప్పుడు మేము పాడుతున్న ఈ గీతము రెండు రెళ్ళు ఆరు అను చిత్రంలో ఉంది. శ్రీ వేటూరి సుందరరామమూర్తి గారు ఈ గీతాన్ని రచించారు. భోగాల రామకృష్ణారెడ్డి లక్ష్మి పాడుతున్నారు. కాస్తందుకో దరఖాస్తందుకో, కాస్తందుకో దరఖాస్తందుకో, ప్రేమ దరఖాస్తందుకో, ముద్దులతోనే ముందర వేసి, ముద్దులతోనే ముందర వేసి, ప్రేయసి కౌగులి అందుకో, ఆ కాస్తందుకో దరఖాస్తందుకో.
ఆ కాస్తందుకో దరఖాస్తందుకో బామ దరఖాస్తందుకో, దగ్గర చేసి దస్కతు చేసి ప్రేయసి కౌగిలి అందుకో. ఆ కాస్తందుకో దరఖాస్తందుకో బామ దరఖాస్తందుకో.
చిరుగాలి దరఖాస్తు లేకుంటే కరిమొబ్బు, చిరుగాలి దరఖాస్తు లేకుంటే కరిమొబ్బు, మెరుపంత నవ్వులో చినుకైన రాలునా, మెరుపంత నవ్వులో చిలుకైన రాలునా.
జడివాన దరఖాస్తు పడకుంటే సెలయేరు, జడివాన దరఖాస్తు పడకుంటే సెలయేరు, వరదలై పొంగునా కడలింక చేరునా, వరదలై పొంగునా కడలింక చేరునా.
శుభమస్తు అంటే దరఖాస్తు, శుభమస్తు అంటే దరఖాస్తు, కాస్తందుకో దరఖాస్తందుకో.
చలిగాలి దరఖాస్తు తొలియిడు వినకుంటే, చలిగాలి దరఖాస్తు తొలియిడు వినకుంటే, చలి జంట చేరునా చలిమల్లె మారునా, చలి జంట చేరునా చలిమల్లె మారునా.
నెలవంక దరఖాస్తు లేకుంటే చెక్కిళ్ళు, నెలవంక దరఖాస్తు లేకుంటే చెక్కిళ్ళు, ఎరుపెక్కిపోవునా ఎన్నెళ్ళు పండునా, ఎన్నెళ్ళు చెక్కినా ఎన్నెళ్ళు పండునా,
దరిచేరి కూడా దరఖాస్తులేలా, దరిచేరి కూడా దరఖాస్తులేలా,
కాస్తందుకో దరఖాస్తందుకో ప్రేమ దరఖాస్తందుకో, ముద్దులతోనే ముద్దర వేసి ప్రేయసి కౌగిలి అందుకో, కాస్తందుకో దరఖాస్తందుకో. మా Nellore narajana అనే ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరము. మీ సపోర్ట్ వలనే మేము ఈ పాత కొత్త గీతాలు పాడి వినిపించగలుగుతున్నాము. కాబట్టి దయచేసి తప్పకుండా Nellore narajana ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. Thank you, thank you very much.
Bye అండి.